మైనింగ్ వ్యాపారంలో సిండికేట్, స్థానిక ఎమ్మెల్యే మధ్య వ్యాపార లావాదేవీల్లో చెడిందా? ఓ అధికార పార్టీ ఎమ్మెల్యే నేరుగా మైనింగ్ క్వారీల దగ్గరికి వెళ్లి తనిఖీలు చేయటం దేనికి సంకేతం? ప్రభుత్వ పెద్దలకు కప్పం చెల్లిస్తున్న సిండికేట్ గాళ్ళు ఎమ్మెల్యే మాటను ఖాతరు చేయటం లేదా అంటే అవునని సమాధానం వస్తోంది. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే, ఎవరా సిండికేట్ గాళ్ళు తెలుసుకోవాలంటే మనమోసారి సైదాపురం వెళ్లాల్సిందే. వెంకటగిరి నియోజకవర్గంలోని సైదాపురం మండలంలో ఖనిజ సంపదకు కొదవలేదు. ఈ ప్రాంతంలో ఉన్న క్వార్ట్జ్ మైన్లపై చిన్నకారు మైనింగ్ వ్యాపారుల నుంచి బడా పారిశ్రామికవేత్తలు సైతం ఈ మైనింగ్ పై కన్నేసి ఉండటం రివాజుగా మారిపోయింది. గత ప్రభుత్వంలో ఈ మైనింగ్ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బాలారిష్టాలు ఎదుర్కొంటోంది. మైనింగ్ పాలసీలో ఉన్న లొసుగులను ఆధారం చేసుకుని చిన్న వ్యాపారస్తుల నుంచి పారిశ్రామికవేత్తల వరకు ఆయా స్థాయిల్లో అక్రమాలకు పాల్పడుతున్నారు. ప్రభుత్వాన్ని లూటీ చేస్తున్నారు. అక్రమ వ్యాపారంలో మునిగి తేలుతున్నారు. ఈ వ్యాపారంలో బడా కాంట్రాక్టర్లు, పారిశ్రామికవేత్తలు, ప్రభుత్వ పెద్దలకు వాటాలున్నట్టు తెలుస్తోంది. ప్రభుత్వానికి చెల్లించాల్సిన రాయల్టీ కాకుండా సిండికేట్ గాళ్లకు గీఎల్టీ చెల్లించాలని వ్యాపారస్తులు వాపోతున్నారు. సిండికేట్ గాళ్లు అనుమతులు ఉన్న క్వారీల నుంచి కూడా టన్నుకు మూడు వేల చొప్పున ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. డిమాండ్ను బట్టి ప్రభుత్వ పెద్దలకు చెల్లించాల్సిన అమ్యామ్యాలు పెరిగినప్పుడు ఈ భారం కూడా సిండికేట్ గాళ్లు వసూలు చేయటం రివాజు. ప్రస్తుతం అక్రమ మైనింగ్ వ్యాపారం, సక్రమ మైనింగ్ వ్యాపారం రెండు ప్రభుత్వ పెద్దల చేతుల్లోనే నడుస్తున్నాయన్నది జగమెరిగిన సత్యం. ఈ నేపథ్యంలో ప్రభుత్వ పెద్దలే మైనింగ్ రాయల్టీ వసూలు చేసేందుకు సిండికేట్ గాళ్లను పెట్టుకున్న విషయం తెలిసిందే. ఈ విషయం తెలిసి కూడా వెంకటగిరి ఎమ్మెల్యే అనుమతులు ఉన్న లీజులు కొనసాగుతున్న మూడు మైన్లను తనిఖీ చేశారు. ఈ మైన్లు అనుమతి తీసుకుంది కొంతే, అక్రమాలు భారీ స్థాయిలో చేస్తున్నారంటూ బహిరంగంగానే తనిఖీల సందర్భంగా విమర్శలు చేశారు. దీనిలో ఆంతర్యం ఏంటి? ఎమ్మెల్యే కురుగొండ్ల ప్రభుత్వానికి వ్యతిరేకంగా గలం విప్పారా? సిండికేట్ గాళ్లను సమన్వయం చేసుకునేందుకు ఈ తనిఖీల్లో వేలు పెట్టారా అన్న విషయం దేవుడికే ఎరుక. సైదాపురం కాలం తీరిన మైన్లు, లీజు పూర్తయిన మైన్లలో అక్రమాలు యథేచ్ఛగా జరుగుతుంటే, ప్రభుత్వం లూటీకి గురవుతుంటే దీని విషయంపై మాట్లాడని ఎమ్మెల్యే, ఆ మైన్లపై కన్నెత్తి చూడని ఎమ్మెల్యే, లీజు కొనసాగుతున్న మైన్లలో తనిఖీలు చేయటం, హడావుడి చేయటం, అధికారులను వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించటం మనం చూసాం.
ఎమ్మెల్యే ఆదేశించినట్టు లీజుదారుడు అక్రమాలకు పాల్పడ్డారా? పాల్పడితే అధికారులు పెనాల్టీలు వేస్తారా? లేక సిండికేట్, ఎమ్మెల్యే, లీజు మైన్దారులు, మైనింగ్లో అక్రమాలకు పాల్పడుతున్న దళారులు కూర్చొని మాట్లాడుకుని రాత్రికి రాత్రే సెటిల్ చేసుకున్నారా అన్న విషయం ఈ మైన్లపై చర్యలు తీసుకునే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుందని చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా ఈ మైన్ల వ్యవహారంలో జరుగుతున్న రంకు బొంకుల వ్యవహారం ఎలాంటి టర్న్ తీసుకుంటుందో వేచి చూడాల్సిందే.